Hi hello, welcome back to EV Travel XP. నేను మీ ఆదిత్య. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకొక సోలార్ వీడియో అయితే నేను చెప్పబోతున్నాను. ఈ సోలార్ ఎవరికి ఉపయోగం అంటే, అసలు మాకు కరెంట్ లేదు, మాకు కరెంట్ రావాలంటే ఒక 4-5 పోల్స్ మేము వేసుకోవాలి, మాకు ఒక 70,000 80,000 దాకా ఖర్చు అవుతుంది. ఒక బేసిక్గా ఏవైతే ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ ఇచ్చే ఇల్లు అయితే ఉన్నాయో అటువంటి చోట మనకి ప్రెసెంట్ కరెంట్ కూడా అందుబాటులో లేదు. కరెంట్ వచ్చేదాకా మనము నార్మల్గా ఎలా మనము మన జీవనాన్ని సాగించాలి, ఇటువంటి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో చాలా ఒక బేసిక్గా హెల్ప్ అవబోతుంది. అంటే మనకి పొలాల్లో 3 ఫేస్ కరెంట్ ఉంటుంది. అక్కడ మనం ఒక చిన్న రూమ్లో మనం కనుక సెటప్ చేసుకోవాలంటే అక్కడ మనకి 3 ఫేస్ నుంచి సింగిల్ ఫేస్ పవర్ అయితే మనకి రాదు. అది మనకి రైతులకి ఇచ్చే పవర్, మనకి అక్కడ డొమెస్టిక్ పవర్ అయితే అందుబాటులో ఉండదు. వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అండ్ ఎవరైతే ఫామ్ హౌస్ ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో నేను ఏ ప్యానల్ కొనాలి, ఎంత బ్యాటరీ వాడాలి, అండ్ అక్కడ మనం కంట్రోలర్ ఏం వాడాలి, కన్వర్టర్ ఏం వాడాలి, అండ్ దాంతోపాటు లైట్స్ ఫ్యాన్స్ కూడా ఏమేం కొనాలి. ఎందుకంటే మీ ఇంట్లో జనరల్గా ఉండే లైట్స్ ఫ్యాన్స్ అనేవి దీనికి వర్క్ అవ్వవు. ఎందుకంటే జనరల్గా మన ఇండియాలో రన్ అయ్యేవి ఏంటంటే ఆల్టర్నేటింగ్ కరెంట్ ఏసీ అనమాట. అండ్ ఇప్పుడు నేను చెప్పేది డీసీ అంటే డైరెక్ట్ కరెంట్. అంటే మనం ఒక ప్యానల్కి బ్యాటరీ పెట్టుకొని మధ్యలో ఎటువంటి ఇన్వర్టర్ అనేది అవసరం లేకుండా మనమైతే మన జీవనాన్ని సాగించవచ్చు. చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. ఇదైతే మీరు కూడా సెటప్ చేసుకోవచ్చు. మీరు మాకు కాల్ చేయక్కర్లేదు, మీరు మాకు సెటప్ చేయమని అడగక్కర్లేదు. జనరల్గా మీ లోకల్లో ఉండే ఎలక్ట్రీషియన్స్ ద్వారా కూడా దీన్ని మీరు సెటప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మన ఛానల్ అయితే 92,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యింది. ఇంకొక 8,000 మంది రీచ్ అయితే మనం 1,00,000 మార్క్ అయితే రీచ్ అవ్వబోతున్నాము. సో ఈ సందర్భంగా నేను ఒక గివ్ అవే లాంటిది ఇవ్వబోతున్నాను. ఆ గివ్ అవే కూడా మీకు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి UTL నుంచి వచ్చిన 100 వాట్ మోనోపెర్క్ ప్యానల్ అండి. ఈ ప్యానల్ నేను గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. దాంతోపాటు మనకు వచ్చింది ఏంటంటే ఇది Solar Charge Controller అండి. మీ ప్యానల్ కనుక మీరు రన్ చేసుకోవాలంటే, మీ లైట్స్ ఫ్యాన్స్కి కనెక్షన్ ఇచ్చుకోవాలంటే కనుక ఇదైతే మనకు ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఇది వచ్చేసి DC to AC converter. జనరల్గా మన ఇంట్లో టీవీ కానీ, ఒక బేసిక్ ఒక LED TV కానీ ఆర్ ఒక ట్యూబ్ లైట్ కానీ ఇటువంటివి మీరు పెట్టుకోవాలంటే కనుక ఈ DC నుంచి AC converter అయితే ఉండాలి. మనందరికీ తెలుసు solar పవర్ ప్యానల్ తయారయ్యేది మనకి DC current, and మనకి బ్యాటరీలో స్టోర్ అయ్యేది కూడా DC కరెంటే. సో దీన్ని మనం ఇన్వర్టర్ ద్వారా ఏసీగా మార్చుకుని మన ఇంట్లోకి వాడుకుంటాము. అయితే మనం ఇన్వర్టర్ వాడట్లేదు కదా, ఇన్వర్టర్కి బదులుగా దీన్ని అయితే మనం వాడతాము DC charge controller, solar charge controller అనమాట. మనకి ప్యానల్ వచ్చేసి 12 వోల్ట్ అండి, కాబట్టి మనం బ్యాటరీ కూడా 12 వోల్టే వాడాలి. దీని నుంచి మనము ఇక్కడ ఇన్పుట్స్ ఉంటాయి చూడండి, సోలార్ ఇన్పుట్ ఇస్తాము అండ్ బ్యాటరీ అవుట్పుట్ ఇస్తాము. అండ్ దాంతోపాటు ఇక్కడ మనం మన మొబైల్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. సో దీని నుంచి మనం DC load కూడా రన్ చేయొచ్చు. మీకు అది ఖచ్చితంగా చూపిస్తాను. జనరల్గా DC ఫ్యాన్ అని తీసుకుంటుంది, DC లైట్ అని తీసుకుంటుంది, ఇటువంటి డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఈ సోలార్ ప్యానల్తో పాటు ఛార్జ్ కంట్రోలర్ కానీ ఈ కన్వర్టర్ కానీ మీరు కనుక గెలుచుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, కింద మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.
అండ్ మన ఇన్స్టాగ్రామ్లో ఈవీ ట్రావెల్ ఎక్స్పీ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ని అయితే ఫాలో అవ్వండి. నేను మీకైతే గివ్ అవే 1,00,000 మంది అయ్యాక నేను ఈ గిఫ్ట్ అయితే నేను ఇవ్వబోతున్నాను. సో మనం ఇప్పుడైతే క్యాలిక్యులేషన్ చూద్దాము. ఎంత బ్యాటరీ కావాలి, ఎంత ప్యానల్ కావాలి, ఆర్ మనకు ఒక లైట్ ఫ్యాన్ తిరగాలంటే ఏమేమి అప్లయన్స్ కావాలి, ఇప్పుడు మనం చూసేద్దాం రండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి బేసిక్గా పవర్లో ఏ టైప్స్ ఉంటాయో చూద్దాం మనము. ఏసీ ఉంటుంది, డీసీ ఉంటుంది. ఏసీ అంటే ఆల్టర్నేటింగ్ కరెంట్ అండి. ఏసీ అంటే ఆల్టర్నేటింగ్ కరెంట్, డీసీ అంటే డైరెక్ట్ కరెంట్ అనమాట. సో ఇప్పుడు మనకి ఒక ఫ్యాన్ ఒక లైట్ నడవాలంటే ఏసీలో ఎంత ఖర్చు అవుతుంది, డీసీలో ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు మనం చూడడం జరుగుతుంది. జనరల్గా ఏసీలో నడిచే ఫ్యాన్ కనుక చూసుకుంటే ఒక ఫ్యాన్ తీసుకుంటే మనకి 80 వాట్స్ దాకా తీసుకుంటుంది పీక్ పవర్లో. పీక్ పవర్లో అంటే అది ఫుల్ స్పీడ్లో తిరిగినప్పుడు 80 వాట్స్ అయితే తీసుకుంటుంది. అండ్ ఒక లైట్ కనుక తీసుకుంటే దీంట్లో మనకి 20 వాట్స్ నుంచి 40 వాట్స్ అయితే ఉంటుందన్నమాట. సో టోటల్గా మనం 40 వాట్స్ లెక్కేసుకుందాము. సో ఈ రెండు కనుక కలుపుకుంటే ఒక లైట్ ఒక ఫ్యాను ఒక బేసిక్గా ఒక నార్మల్ ఇంటికి కనుక నడవాలనుకుంటే కనుక 80 + 40 చూసుకుంటే మనకి 120 వాట్స్ అనమాట. ఈ 120 వాట్స్ నడవాలంటే మనం ఏం చేయాలి? దీనికి సోలార్ ప్యానల్లో మనకు వచ్చేది డీసీ పవర్. ఈ డీసీ పవర్ని మనము ఏసీకి అయితే మార్చాలి. ఏసీగా మార్చాలంటే మనకి ఒక ఇన్వర్టర్ అయితే కావాలన్నమాట. డీసీ పవర్తో బ్యాటరీస్ని ఛార్జ్ చేస్తుంది, మళ్ళీ బ్యాటరీస్లో ఉండే డీసీ పవర్ని ఏసీగా అయితే మారుస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి సోలార్ ప్యానల్ ఎంత కావాలి, ఇన్వర్టర్ ఎంత కావాలి, అండ్ మనకి బ్యాటరీస్ ఎంత కావాలి ఇప్పుడైతే మనం చూద్దాము. అండ్ అలాగే మనం డీసీ పవర్లో కూడా చూద్దాము. డీసీ పవర్లో మనకు వచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే ఇదే రకంగా ఒక ఫ్యాన్ కనుక తీసుకుంటే మనకి 30 to 40 watts అయితే తీసుకుంటుంది. అండ్ ఒక లైట్ కూడా మనకి అంతే 20 వాట్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం 40 వాట్స్ లెక్కేసుకుందాము. సో 40 + 20 ఇక్కడ మనకి 60 వాట్స్లో ఈ నీడ్ అయితే వచ్చేస్తుంది. ఈ నీడ్ అంటే ఏంటి, ఒక లైట్ ఒక ఫ్యాన్ కనుక నడవాలంటే దీంట్లో 120 వాట్స్ పడుతుంది అండ్ మనకి దీంట్లో 60 వాట్స్ అయితే పడుతుంది. ఇక్కడ మనకి ఏమేమి ఉంటాయి, ఒక సోలార్ ప్యానల్ ఉంటుంది. సోలార్ ప్యానల్లో మనకు వచ్చేది డీసీ కదా. ఇక్కడ మనకి ఒక ఛార్జ్ కంట్రోలర్ అయితే ఉంటుంది. ఛార్జ్ కంట్రోలర్ అయితే ఉంటుంది. ఈ ఛార్జ్ కంట్రోలర్ ఏం చేస్తుంది, ఈ డీసీ పవర్తో బ్యాటరీస్ని ఛార్జ్ చేస్తుంది. ఇక్కడ మనం వాడేది డీసీ పవర్ కదా, డీసీ పవర్ కాబట్టి బ్యాటరీస్లో ఉండే డీసీ పవరే మనం వాడేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎటువంటి ఇన్వర్టర్ అనేది ఇక్కడ అవసరం లేదు. సో ఇక్కడ మనకి ప్యానల్స్ ఎన్ని కావాలి అండ్ ఛార్జ్ కంట్రోలర్ ఎంత కావాలి, బ్యాటరీ ఎంత కావాలి, ఇప్పుడైతే మనం ఈ క్యాలిక్యులేషన్ అయితే చూద్దాము. సో ఇక్కడ మనకు కావాల్సిన లోడ్ 120 what and ఇంకోటి 60 వాట్. ఇది మనం ఎలా చెప్తున్నామంటే 24 అవర్స్ పాటు నడిచేలాగా, 24 అవర్స్ పాటు ఈ ఒక లైట్ ఒక ఫ్యాను మనకి ఏసీలో ఎంత కావాలి ఆర్ మనకి డీసీలో ఈ 60 వాట్ ఒక లైట్ ఫ్యాన్ నడవాలంటే మనం ఎంత కావాలి. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఏసీ గురించి చూద్దాము. ఏసీలో చూసుకుంటే మనకి ఒక సోలార్ ప్యానల్, సోలార్ ప్యానల్ మనకి 120 వాట్స్ ఇందాక మనం లెక్కేసుకున్నాం కదా, ఏసీ లోడ్ 120 వాట్స్ అనమాట. 120 వాట్స్ మనకి పగలు 120 ఉంటుంది అండ్ నైట్ మనకి 120. సో మొత్తం మీద మనకి 240 what panel గురించి అయితే కావాలి. ఎందుకు 240 వాట్ అంటున్నానంటే 240 what panel suppose మనం ఒక 300 what panel తీసుకున్నాం అనుకోండి. 300 వాట్ ప్యానల్లో మనకి జనరల్గా 24 వోల్ట్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మనకు కావాల్సిన 12 వోల్ట్స్ కదా, 12 వోల్ట్స్ ప్యానల్ మనం రెండు పెట్టుకుంటాం. రెండు పెట్టుకుంటే ఏమవుతుందంటే 300 what panels మనం పెట్టుకుంటే దీంట్లో ఒక 70% మాత్రమే మనం తయారీ గురించి లెక్కేసుకోవాలి. సో అలా అనుకుంటే మనకి 240 వాట్ అయితే ఉంటుంది. ఈ 240 what power మనకి మార్నింగ్ 6 నుంచి ఆర్ మార్నింగ్ 7 నుంచి తయారవుతుంది, ఈవినింగ్ 4-5 దాకా. సో ఏమవుతుందంటే ఈ 120 వాట్ ఏదైతే ఉంటుందో ఈ 120 what normal load ఒక లైట్ ఒక ఫ్యాన్ 120 what solar పైన నడుస్తాయి. అండ్ రిమైనింగ్ 120 what ఏదైతే ఉంటుందో ఇది మనకి బ్యాటరీస్ అయితే ఛార్జ్ అవుతాయి అన్నమాట. ఈ బ్యాటరీస్ మనకి ఎప్పుడు ఉపయోగపడతాయని చూసుకుంటే మనకి 5కి సన్లైట్ అయితే పోతుంది కదా, ఆ 5కి పోయినప్పుడు ఈ బ్యాటరీస్ ద్వారా మనం ఏదైతే 120 వాట్తో మనకి బ్యాటరీస్ ఛార్జ్ అవుతాయో ఈ బ్యాటరీస్ మనకి అవసరమైతే అవుతాయి అనమాట. నెక్స్ట్ మనకి బ్యాటరీస్ ఎంత కావాలి? ఇప్పుడు మనకి 120 వాట్ అయితే ఉంటుంది కదా, 120 వాట్ మనము 12 గంటలు లెక్కేసుకుందాము. ఎందుకంటే ఈవినింగ్ ఒక 6 to 6 చూసుకుంటే 12 గంటలు వస్తుంది. ఈ 12 గంటలు డివైడెడ్ బై మనం 12 వోల్ట్స్ బ్యాటరీ అయితే పెడుతున్నాము. సో చూసుకుంటే 1440 బై 12 చూసుకుంటే మనకి ఇక్కడ 120 AH బ్యాటరీ అయితే కావాలి ఈ సెటప్ కోసం. ఈ సెటప్ కోసం మనకి 120 AH బ్యాటరీ కావాలి. ఇక్కడ మనకి ఖర్చు ఎంత అవుతుంది? రెండు ప్యానల్స్ కనుక చూసుకుంటే ఒక 125, ఒక 150 what panel, ఒక 150 what panel కనుక చూసుకుంటే బేసిక్గా ఇప్పుడు ఒక్కొక్క ప్యానల్ వచ్చేసి మనకి 7000 నుంచి 8000 అయితే ఉంటుంది. మనం 8000 లెక్కేసుకుందాము. ప్యానల్ రేట్స్ అనేవి మనకి బాగా పెరిగాయి. ఎందుకంటే మనకి GST ఇది వరకు 5% ఉండేది, ఇప్పుడే 12%కి అయితే పెరిగిందనమాట. సో ఇది పెరగడం వల్ల మనకి ఒక 8000 అయితే అయింది. సో మనకి 2 ప్యానల్స్ కనుక కావాలనుకుంటే ఒక 16,000 అయితే అవుతుంది. అండ్ మనకి ఇక్కడ ఇన్వర్టర్ కావాలి కదా, ఈ ఇన్వర్టర్ ఏం చేస్తుంది, DC నుంచి ఏసీకి అయితే మారుస్తుంది. ఆ ఇన్వర్టర్ వచ్చేసి మనకి 120 వాట్స్ లోడ్ కనుక నడవాలంటే జనరల్గా ఒక 500 what inverter అయితే సరిపోతుంది. దీని ఏంటంటే ఒక 650 kVA అంటారు దీన్ని. VA నుంచి మనం చూసుకుంటే ఒక 0.86% మనం తక్కువ లెక్కేసుకోవాలి. సో మనకి అలాగే 1050 VA కనుక ఉంటే దీంట్లో మనము 850 వాట్స్ దాకా అయితే వాడుకోవచ్చు. జనరల్గా 850 నుంచి 900 వాట్స్ దాకా మనం లోడ్ దీని మీద వేయచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ఈ ఇన్వర్టర్ కాస్ట్ ఎంత ఉంటుందంటే జనరల్గా మనకి సోలార్ ఇన్వర్టర్ 11,000 అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ప్యానల్ ఒక 16,000, 11,000 ఇన్వర్టర్ అండ్ దాంతోపాటు ఒక బ్యాటరీ.
అండ్ దాంతోపాటు మనకు ఒక బ్యాటరీ అనమాట. బ్యాటరీ ఎంత ఉంటుంది జనరల్గా నేను అనుకోవడం అయితే 120 AH బ్యాటరీ వచ్చేసి మినిమంగా ఒక 12,000 నుంచి 13,000 అయితే ఉంటుంది. మనం 12,000 లెక్కేసుకుందాం. సో ఇది మనకి 16,000, 17,000, 11,000 అండ్ మనకి 12,000 మొత్తం చూసుకుంటే 39,000 అయితే అవుతుంది. ఈ 39,000 మీరు కనుక పెట్టుకుంటే జనరల్గా ఇంట్లో ఉండే అప్లయన్సెస్ ఒక లైట్, ఒక ఫ్యాను, దీనిపైన మీరు ఇంకా ఎక్స్ట్రా లోడ్ కూడా వేయచ్చు. ఇది మనకి ఎలా డిపెండ్ అయ్యి ఉంటుందంటే, సపోజ్ మనము 120 వాట్ ఇందాక లెక్కేసాం కదా, 120కి ఇంకొక ఏదైనా ఒక సెల్ ఫోన్ ఛార్జింగ్ కానీ ఆర్ ఇంకొక ఫ్యాన్ కానీ కలుపుకుంటే అది ఇంకో 80 కానీ 100 కానీ అలా పెరుగుతూ ఉంటుంది. 80 + 100. జనరల్గా ఇది కనుక మనము 300 వాట్స్ కనుక చూసుకుంటే ఇది మనకి ఎంతసేపు వస్తుంది? 300 ఇంటూ మన దగ్గర ఉండేది ఎంత, 120 AH బ్యాటరీ కదా. 120 AH బ్యాటరీ ఇక్కడ మనం 12 వోల్ట్స్ లెక్కేసుకుంటే ఇది మనకి ఎంత వస్తుంది చూసుకుంటే, సో ఇది మనకి 5 గంటలే వస్తుంది. సో 300 what మనం కనుక లోడ్ వేస్తే ఈ బ్యాటరీ మనకి 5 గంటలే వస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం వేసే లోడ్ బట్టి మన బ్యాటరీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. మీరు నాకు బ్యాటరీ ఉంది కదా అని చెప్పి మీరు 300 వాట్ వేస్తే అది మీకు 5 గంటలకే ఆగిపోతుంది. మీకు 6ంటికి పవర్ పోతే మీకు అది 11ంటికి వచ్చి బ్యాటరీస్ అనేవి ఆఫ్ అయిపోతాయి. సో ఇక్కడ మనం ఎంత తక్కువ వేసుకుంటే, ఒక ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి, ఒక ఫ్యాన్ అయితే మనకి 80 వాట్స్ అనమాట. 80 వాట్స్ వేసుకుంటే అది ఇంకొక 14 గంటలు అయితే వస్తుంది. సో అలా మనం లెక్కేసుకోవాలి. దీంట్లో మనకు వచ్చే ఒక బెనిఫిట్ ఏంటంటే మనం ఒక 850 వాట్స్ దాకా లోడ్ అయితే వాడుకోవచ్చు. జనరల్గా మన ఇంట్లో ఉండే అప్లయన్సెస్ మిగతావి ఏవైనా సరే, అంటే ఒక టీవీ కానివ్వండి, ఏవైనా సరే అప్లయన్సెస్ మనము ఇదే లోడ్ పైన వేసుకోవచ్చు. మనం వేసుకునే దాన్ని బట్టి మన బ్యాటరీ బ్యాకప్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మనం డీసీ చూద్దాం. డీసీలో ఒక లైట్, ఒక ఫ్యాన్, ఇందాక మనం అనుకున్నాం కదా ఎంత, 60 వాట్స్. ఈ 60 వాట్స్ కనుక నడవాలంటే మనకి ఏమేం కావాలి? Solar panel. Solar panel నేను చెప్పేది ఏంటంటే మనకి బేసిక్గా ఒక 200 what panel అనేది దీంట్లో సరిపోతుంది. 200 వాట్ ప్యానల్లో మనం ఒక 70% వేసుకున్నా సరే మనకు అది ఆల్మోస్ట్ ఒక 140 వాట్స్ దాకా అయితే తయారు చేస్తుంది. ఈ 60% మనకి పగలు తయారైనా కూడా రిమైనింగ్ 70 వాట్స్ are 80 watts ఏదైతే ఉంటుందో ఇది మనకి బ్యాటరీస్ అయితే ఛార్జ్ అవుతుంది. సో ఇక్కడ మనకి బ్యాటరీస్ ఎంత కావాలి, సేమ్ ఇంతేనండి. 60 into 12 అంటే 12 గంటలు కదా. ఇది 6 to 6, next 6 AM to 6 PM, sorry 6 to 6 AM and 6 AM to 6 PM. మొత్తం కనుక చూసుకుంటే 12 గంటలు. కాబట్టి 60 into 12 divide by 12 volt battery చూసుకుంటే 720 into 720 by 12. ఇక్కడ మనకి 60 AH బ్యాటరీ అనేది సరిపోతుంది. ఇక్కడ మనం దీంతో పాటు ఒక ఛార్జ్ కంట్రోల్ రోడ్ వాడతాము.
చార్జ్ కంట్రోలర్ ఏం చేస్తుందంటే డీసీ పవర్ని వాడుకొని మనకి ఈ బ్యాటరీ ఛార్జ్ చేస్తుంది. ఈ బ్యాటరీ మనకు ఉంది కదా, 60 Ah బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. సో ఈ ఛార్జ్ కంట్రోలర్ మనకి ఎంత ఉంటుందంటే బేసిక్గా ఒక 600 నుంచి 1000 రూపాయల దాకా అయితే ఉంటుంది, అంతకుమించి ఎక్కువైతే ఉండదు. అండ్ సోలార్ ప్యానల్ ఒక 200 what panel వచ్చేసి మనకి బేసిక్గా ప్రెజెంట్ అయితే 10,000 దాకా అయితే ఉంది. సో ఇక్కడ మనకి బ్యాటరీ 60 Ah వచ్చేసి ఒక 10,000 అయితే ఉంటుంది. నేను ఇంకా కరెక్ట్గా లెక్క వేయట్లేదు, ఈ ప్రైసెస్ అనేవి మీ లోకల్లో ఉండే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. సో మొత్తం మీద ఇక్కడ మనకి ఖర్చు ఎంత అవుతుంది, 21,000 అయితే అవుతుంది. దీనికి మీరు ఇక్కడ ఉండే ఒక నెగిటివ్ పాయింట్ ఏంటంటే మనకి డీసీ ఫ్యాన్ తీసుకోవాలి. డీసీ ఫ్యాన్ మనకు ఒక 4,000 అయితే ఉంటుంది. ఇది మనకి హైబ్రిడ్ కూడా ఉంటాయి. హైబ్రిడ్ అంటే ఏంటంటే ఇది డీసీ పైన వర్క్ అవుతుంది, ఏసీ పైన వర్క్ అవుతుంది. నేను ప్రెసెంట్ ఇంట్లో వాడేదైతే ఈ హైబ్రిడ్ ఫ్యానే అనమాట. సో మొత్తం మీద మీకు ఈ సెటప్ వచ్చేసి 25,000 అవుతుంది. దీనిపైన మీరు ఏమేమి రన్ చేసుకోవచ్చు, ఒక లైట్, ఒక ఫ్యాన్, అండ్ దీంతో పాటు మీ కంట్రోలర్లో మన మొబైల్ ఛార్జింగ్ పెట్టినందుకు ఒక సాకెట్ కూడా ఉంటుంది. ఆ సాకెట్ ద్వారా మీరు మీ యూఎస్బితో ఫోన్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట. అండ్ దీంతో పాటు మీరు ఒక కన్వర్టర్ కూడా పెట్టుకోవచ్చు. ఈ కన్వర్టర్ ఏం చేస్తుందంటే అప్పటికప్పుడు డీసీ నుంచి ఏసీగా మారుస్తుంది. ఇదైతే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే వాడము. మనకు జనరల్గా బస్సెస్లోను ట్రైన్స్లోనూ ఉంటాయి కదా, వాటిని డీసీ నుంచి ఏసీ కన్వర్టర్స్ అంటారు. ఈ బస్సెస్లో ఉండేది మనకి డీసీ, మనకి టీవీ రన్ అవుతుంది కదా, అదే మనకి డీసీ నుంచి ఏసీ కన్వర్టర్ అనమాట. దీని మీద మనం ఒక ఎల్ఈడి టీవీ రన్ చేసుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు వేసే లోడ్ బట్టి మనకి బ్యాటరీ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనం కరెక్ట్గా 60 Ah చేసుకున్నాం కదా, దీనికి మీకు 12 గంటల టైం వస్తుంది ఒక 60 వాట్స్ లోడ్తో. ఒకవేళ మీ దీని కనుక ఇంకొక 40 వాట్ ఒక టీవీ కనుక పెంచుకున్నారనుకోండి, 100 వాట్స్ అవుతుంది. అప్పుడు మీకు వచ్చే బ్యాకప్ 12 గంటలు రాదు. 12 గంటలు కాకుండా మీకు ఎంతసేపు వస్తుంది, ఒక 8 గంటలు అలా వస్తుందన్నమాట. సో అదంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. జనరల్గా డీసీ అప్లయన్సెస్కి ఏసీ అప్లయన్సెస్కి ఉన్న డిఫరెన్స్ అయితే, మనం ఇంట్లో వాడేది బేసిక్గా ఏసీ అప్లయన్సెస్ మాత్రమే. డీసీ అప్లయన్సెస్ కనుక రన్ చేసుకోవాలంటే ఒక చిన్న రూమ్ ఉందంటే కనుక ఆ రూమ్లో మనం డీసీ అప్లయన్సెస్ పెట్టుకుంటే మొత్తం మీద 25,000 అయితే ఖర్చు అయిపోతుంది. సో మనం ఏసీలో పెట్టుకుంటే ఇంకొక 15,000 అయితే ఖర్చు అవుతుంది అనమాట. సో అదండి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, కామెంట్స్ అయితే చేయండి. మన ఈవీ ట్రావెల్ ఎక్స్పీ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. సో ఇక్కడ దాకా చూస్తుంటే నచ్చే ఉంటుంది, లైక్ చేయండి, కామెంట్ చేయండి. It's Aditya signing off. Thank you, bye bye.